కొత్త ఊర్లలో అయోధ్య, కాశీ, రామేశ్వరం, శ్రీశైలం, భద్రాచలం ఇటువంటి చోట కార్యక్రమాలు జరిగినప్పుడు Volunteers లేకపోతే అసలు ఈ కార్యక్రమం జరిగేదేనా అని అనిపించేంతగా మన వాళ్ళు సేవ చేస్తారు. అపారమైన సేవ. అలాగే పిఠాపురంలో కూడా SDHS volunteers ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. ఇక్కడ అన్నదానం, మెడికల్ క్యాంప్స్ రెండు బాగా జరగాలి అని ముందే అనుకున్నాం. దానికి తగ్గట్టుగా మెడికల్ క్యాంప్స్ ఇలా జరగటానికి మనకి ఒక బిల్డింగ్ అవసరమైంది. ఎక్కడా బిల్డింగ్ లేదు దానికి. అందుకోసమని ఆ కంటైనర్ తెప్పించి దాన్ని అక్కడ వ్యవస్థ చేయించి సుమారుగా ఒక 15 లక్షల రూపాయలు SDHS నుంచి ఖర్చు పెట్టి ఆ మెడికల్ క్యాంప్ చేయిస్తూ ఉన్నారు ఆ SDHS ద్వారా నారాయణరావు గారు. మనం పెద్ద పెద్ద క్షేత్రాలకి, విశేషమైన క్షేత్రాలకి ఎలా వెళ్తామో అలాగే మన గురుదేవులు స్థాపన చేసిన ఆశ్రమాలకి మనం వెళ్ళాలి. అన్ని ఆశ్రమాలు చూడాలి. పర్వాల్లో పబ్బాల్లో ఆ క్షేత్రాన్ని దర్శనం చేసుకోవాలి. శుక్రవారాలు అమ్మవారి దేవస్థానం చాలా బాగుంది ఇంద్రేశం, అందరూ వెళ్ళి దర్శనం చేసుకోండి. అలాగే దుండిగల్ ఉంది, BHELలో పంచముఖ ఆంజనేయ స్వామి, BDLలో దత్తాత్రేయ స్వామి చాలా సుందరంగా ఉంటారు. దిల్సుఖ్ నగర్లో ఉంది గణేష్ ఆంజనేయ స్వామి దేవస్థానం. దత్తగిరి చాలా విశేషమైన క్షేత్రం. ఇవన్నీ జనవాడ, ఇవన్నీ చాలా ముఖ్యమైన క్షేత్రాలు మనకి హైదరాబాదు పరిసరాల్లో ఉండేటువంటి క్షేత్రాలు. ఆ క్షేత్రానికి వెళ్ళటం, ఆ క్షేత్రంలో సేవ చేసుకోవటం అనేది గురు సేవ.